హాయ్ ఫ్రెండ్స్, మీరు జియో వినియోగదారుల అయితే మీకు గుడ్ న్యూస్. దీపావళి కానుకగా జియో కొత్త రీఛార్జ్ ప్లాన్ అయితే అందించడం జరిగింది. ఈ రీఛార్జ్ ప్లాన్లో అనేక ఆఫర్స్ అయితే కంపెనీ ప్రకటించడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బోలెడన్ని ఆఫర్లతో Jio Deepavali recharge plan. Reliance Jio సంస్థ దీపావళి, ధన్తేరాస్ పండుగల సందర్భంగా త్రీ ఫార్టీ నైన్తో స్పెషల్ రీఛార్జ్ ప్లాన్ తీసుకురావడం జరిగింది. ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. డైలీ టూ జీబీ డేటా అయితే రావడం జరుగుతుంది. అన్లిమిటెడ్ కాలింగ్, డైలీ హండ్రెడ్ ఎస్ఎంఎస్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటికి అదనంగా మూడు నెలల Jio Hotstar subscription mobile and టీవీకి ఫ్రీగా fifty G B Jio cloud storage కూడా ఇవ్వడమే జరుగుతుంది. Home internet, smart devices, entertainment సేవలు కలిగిన జియో హోమ్ ఫ్రీ ట్రయల్ రెండు నెలలు ఉచితంగా పొందొచ్చు. సో ఎవరైతే ఈ త్రీ ఫార్టీ నైన్తో రీఛార్జ్ చేసుకుంటారో వారికి ఈ అన్ని బెనిఫిట్స్ అయితే లభించడం అనేది జరుగుతుంది.